నెల్లూరు జిల్లా కోవూరు జాతీయ రహదారిపై Geethanjali Institute of Science and Technology విద్యార్థుల ఆధ్వర్యంలో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి, ఎస్ఐ రంగనాథ్ గౌడ్లు విద్యార్థులతో కలిసి హెల్మెట్ ధరించి ప్రజలకు అవగాహన కల్పించారు. సీఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల గురించి ఎటువంటి సూచనలు చేపట్టాలో ఆయన వివరించారు. ముఖ్యంగా విద్యార్థులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. ప్రతి ఒక్కరూ రోడ్డు నియమ నిబంధనలు పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
Technology, science and technology ఈ కాలేజీలో అవగాహన కార్యక్రమం చేయటం జరిగింది. అంతేకాకుండా ఈ హెల్మెట్లతో బైకు ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. దీనిలో కళాశాల ప్రిన్సిపాల్ గారు, సిబ్బంది, విద్యార్థులు అందరూ పాల్గొని మాతో సహకరించారు. ఈ ర్యాలీ ద్వారా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలందరూ కూడా అవగాహన కల్పించేలాగా ప్రచారం చేయటం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, అందరూ కూడా రోడ్డు పైకి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా భద్రతా ప్రమాణాలు పాటించి తీరాల్సిందే. ఏమైతే మనకి రూల్స్ అండ్ గైడ్ లైన్స్ ఉన్నాయో ఆ ప్రకారం ఎడం వైపునే వెళ్ళటం, తప్పనిసరిగా టూ వీలర్లో అయితే బైక్ నడిపే వ్యక్తి, వెనక కూర్చున్న వ్యక్తి కూడా హెల్మెట్ ధరించడం, అదే కార్లలో ప్రయాణించే వాళ్ళు సీటు బెల్ట్ పెట్టుకునే ప్రయాణం స్టార్ట్ చేయటం, ఓవర్టేక్ చేసేటప్పుడు పక్కల వెనక ముందు చూసుకొని ఓవర్టేక్ చేయటం, అదేవిధంగా అత్యవసరమైనటువంటి వెహికల్స్ అన్నిటికి కూడా తప్పనిసరిగా దారి వదలటం, ఇలా ప్రతి ఒక్క రోడ్డు భద్రతా ప్రమాణాలను కూడా అందరూ పాటించినట్లయితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరం కూడా ప్రయాణం చేయవచ్చు. మనం చూస్తూ ఉన్నాం, ఈ మధ్య కాలంలో రోడ్డు ప్రమాదాల బారిన పడి చనిపోయే వ్యక్తులు కానీ, గాయపడేటువంటి వ్యక్తులు కానీ చాలా ఎక్కువ మంది అవటం జరుగుతోంది. దీనికి కారణం కేవలం నిర్లక్ష్యమే ఎక్కువ శాతం ఉంటుంది. రోడ్డు ఇంజనీరింగు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాంగిల్లో చిన్న చిన్న లోపాలు కొన్ని ఉన్నా వాటిని ఎప్పటికప్పుడు మేము ఐడెంటిఫై చేసి సరి చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరికీ మా పోలీస్ శాఖ తరపు నుంచి విజ్ఞప్తి, రోడ్డు భద్రతా ప్రమాణాలను ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాటించాలి. వాటి గురించి తమ కుటుంబ సభ్యులకు, మిత్రులకు, తమకి కావలసిన ప్రతి ఒక్కరికి కూడా మీరందరూ దాని గురించి అవగాహన కలిగేలాగా మాట్లాడాలని చెప్పి మీ ద్వారా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. Thank you.
Hi Nellore, please subscribe to N3 TV.
Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.